12వ అధ్యాయంలో పిలుపు, 13వ అధ్యాయంలో మలుపు, 14వ అధ్యాయంలో గెలుపు, 15వ అధ్యాయంలో తలుపు, 16వ అధ్యాయంలో వలుపు, 17వ అధ్యాయంలో దులుపు. ఇవి అయిన తర్వాత 18వ అధ్యాయంలో వాగ్దానము. దేవునికి స్తోత్రం చెప్దాం చేతులెత్తి గట్టిగా. ఆ తర్వాత 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రాలో జరిగినటువంటి పరిస్థితి మనం గమనిస్తాం. 20వ అధ్యాయంలో దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానం నెరవేర్చినట్టుగా మనం చూస్తాం. 21వ అధ్యాయంలో అబ్రహాము అన్ని ముగించుకొని నిశ్చింతగా తన కుమారునితో ఆడుకున్నటువంటి సంగతులు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం చెప్పాలి చేతులెత్తి చెప్పండి గట్టిగా. ఆ సంగతులు జరిగిన తర్వాత చెప్పండి చెప్పండి, ఆ సంగతులు జరిగిన తర్వాత ఏ సంగతులు అంటే 12వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయం వరకు జరిగినటువంటి సంగతులన్నీ జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును ఏం చేశాడంట? పరిశోధించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.